బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. గడిచినటువంటి నవంబర్ మాసం అంతా కూడా సర్వాధికారి ఆయన రెక్కల నీడలో మనల్ని కాపాడాడు. ప్రియులారా, సజీవులుగా ఉంచాడు. ఎన్నో కీడులు కష్టాలు మనకు కలిగిన, ఆపదలు కలిగిన, అనారోగ్యాలు కలిగిన, అభ్యంతరాలు ఆటంకాలు వచ్చినా ఆయన కృపలో మనలందరినీ కాపాడి సజీవులుగా ఉంచాడు ప్రియులారా. అందుకై మనమందరం దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. శుభదినాన డిసెంబర్ మాసంలోనికి అడుగుపెట్టే కృపను దేవుడు మనకి ఇచ్చాడు ప్రియులారా. ఎందుకంటే గడిచిన మాసంలో ఎంతోమంది ఈ దినాన్ని చూడలేక మరణించి మట్టికి మన్నైపోయారు. కేవలం ఆయన కృప ద్వారా మాత్రమే దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడు ప్రియులారా. ఇందులో మన భక్తి కానీ, నీతి కానీ, ప్రార్థన కానీ, విశ్వాసం కానీ ఏదీ లేదు ప్రియులారా. ఒకవేళ దేవుడు మన మీద కోపడితే మన ఊపిరి వంటి వారమైనా ఆయన ఎదుట నిలువలేని ఒట్టివారంగా ఉంటూ ఉన్నాం. దేవుని కరుణా కటాక్షం బట్టి డిసెంబర్ మాసంలోనికి, ఈ శుభదినములోనికి, క్రిస్మస్ ఆనందంలోనికి దేవుడు మనల్ని తీసుకుని వచ్చాడు ప్రియులారా. అందుకే మనం అందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుందాం. ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు మనకిచ్చినటువంటి కృపను మనం మర్చిపోతూ ఉంటాం ప్రియులారా. ఆశీర్వాదాన్ని మర్చిపోతూ ఉంటాం. దేవుడు మనల్ని ఎన్నుకున్న సంగతిని మర్చిపోతూ ఉంటాం. దేవుడు మనల్ని పాపం నుండి విడిపించిన సంగతిని మర్చిపోతూ ఉంటాం. ఆయన సొత్తుగా ఉన్న ఉంచుకున్న సంగతిని మర్చిపోతూ ఉంటాం. మన ఇంటి చుట్టూ దేవుడు కంచె వేసిన సంగతిని మర్చిపోతూ ఉంటాం. అలాగే ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చినటువంటి ఈ స్త్రీ కూడా తన ఇంటిలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని మర్చిపోయిందంట ప్రియులారా. దైవజనుడు అడుగుతూ ఉన్నాడు, నీ ఇంట్లో ఏముందో చెప్పమని అడుగుతూ ఉన్నాడు. నీ ఇంట్లో ఉన్నదానితోనే నువ్వు ఆశీర్వదింపబడతావు, నీ ఇంట్లో ఉన్నదానితోనే నీ కొరత తీర్చబడుతుంది, నీ ఇంట్లో ఉన్నదానితోనే నీ అప్పులు తీర్చబడి నీవు నీ కుమారులు బ్రతుకుతారు అని దైవజనుడు ఆజ్ఞాపిస్తూ మనతో కూడా దేవుడు ఈ మాటే మాట్లాడుతున్నాడు. దైవజనుడు నీ ఇంట్లో ఏమున్నదో నాకు తెలియజెప్పు అంటు, దాన్ని జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. నీ ఇంట్లో ఉన్నటువంటి దేవుని యొక్క కృపను, దేవుని యొక్క దీవెనను నువ్వు మర్చిపోతున్నావని ఆయన జ్ఞాపకం చేస్తూ, నూనె కుండ తప్ప నా దగ్గర ఏం లేదంట ఉంది. దైవజనుడు ఆ నూనె కుండతోనే నీ కొరతలన్నీ తీర్చబడతాయని జ్ఞాపకం చేస్తూ దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా ఆ నూనె కుండతోనే ఆమె అప్పులన్నీ తీరిపోయాయి ప్రియులారా, అవసరతలన్నీ తీర్చబడ్డాయి. బ్రతకడానికి కూడా ఇంకా నూనె మిగిలి ఉన్నదని వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఈ శుభదినాన ఎలీషా ప్రవక్త ఆ స్త్రీతో మాట్లాడినట్లుగా ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ ఇంట్లో ఏమున్నదో చూడమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నీ ఇంట్లో ఏమున్నదో దానితో నేను దీవించబడతావని దేవుడు మాట్లాడుతున్నాడు. దైవజనుడు నీ ఇంట్లో ఏమున్నదో నేను అడుగుతూ ఉన్నాడు. దేవుడి శుభదినాన నీతో నాతో ఆ మాటే అడుగుతూ ఉన్నాడు. నీ ఇంట్లో ఏమున్నదో ఒకసారి చూడమని ఆజ్ఞాపిస్తున్నాడు. దాని వలన నువ్వు దీవించబడతావని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా చాలాసార్లు మన ఆశీర్వాదాన్ని మనమే మర్చిపోతూ ఉన్నాం ప్రియులారా. కష్టంలో ఉన్నామనుకుంటూ ఉన్నాం, దీవెన లేదనుకుంటూ ఉన్నాం. అయితే దేవుడు దీవెన నీ దగ్గరే ఉంది, విస్తరింపజేసేటువంటి ఆశీర్వాదం నీ దగ్గరే ఉంది. సమృద్ధిగా దేవుడు నీకు ఇవ్వడానికి నీ దగ్గర ఏమున్నదో చెప్పమని అడుగుతూ ఉన్నా. సమృద్ధిగా దానిని దీవించబోతున్నానని శుభదినాన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సారెపతు స్త్రీ దైవజనుడైన ఏలియాతో పలికినట్లుగా పట్టేడు పిండి కొంచెం నూనె తప్ప నా దగ్గర ఏమీ లేదని దైవజనునితో చెప్తా ఉంది. దైవజనుడు ఏమంటున్నాడు? కరువు తీరేంత వరకు, వర్షం వచ్చేంత వరకు బుడ్డిలో నూనె అయిపోదు, కుండలో పిండి అయిపోదని దైవజనుడు ఆజ్ఞాపిస్తూ. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దైవజనుడు పలికినట్టుగానే మూడున్నర సంవత్సరాలు పట్టెడు పిండి కొంచెం నూనె ముగ్గురు వ్యక్తులు భోజనం చేస్తారు ప్రియులారా. కరువు తీరేంత వరకు పిండి అయిపోలేదు. దేవుని యొక్క ఆశీర్వాదం సారెపతు స్త్రీ ఇంటనే ఉన్నది ప్రియులారా. కానీ ఆమె ఏమంటా ఉందంటే, ఈ పూట తిని నేను నా కుమారుడు చనిపోదామని కట్టేలు ఏరుకోవడానికి వచ్చానని చెప్తా. దేవుని యొక్క ఆశీర్వాదం ఎలాంటిదేనంటే, సారెపతు స్త్రీ ఆశీర్వాదాన్ని గ్రహించక ఈరోజు నేను చనిపోవాలనుకుంటున్నాను అంటా ఉంది. కానీ దైవజనుడు పలికినటువంటి మాట తూచ తప్పకుండా దేవుడు నెరవేరుస్తూ కరువు తీరేంత వరకు పట్టెడు పిండి కొంచెం నూనెని దేవుడు ఆశీర్వదించాడు, విస్తరింపజేశాడు, సమృద్ధిగా ఇచ్చాడు ప్రియులారా. ఆమెయు ఆమె కుమారుడు దైవజనుడు భోజనం చేయనట్లుగా దేవుడు కృప చూపించాడు. ఈ డిసెంబర్ మాసంలో మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో, మన సంఘంలో, మన సమాజంలో ఎంతో కొరతలో మనం కూడా ఉంటాం ప్రియులారా. ఎంతో లేమిలో ఉంటాం, ఎంతో దరిద్రతలో ఉంటాం, మా దగ్గర ఏమీ లేదన్నట్టుగా మనం ఉంటూ ఉంటాం. అయితే ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చినటువంటి స్త్రీ యొక్క ఇంటిలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు జ్ఞాపకం చేసినట్టుగా, సారెపతు స్త్రీ ఇంట్లో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేసినట్టుగా, అలాగే అలనాడు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడిగినప్పుడు, ఏంటయ్యా ఇన్ని వేల మంది ఆకలి కొని ఉంటే మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అంటున్నావు, ఏమన్నా ఉన్నా కూడా ఇంత జనాలకి ఎక్కడ సరిపోతుంది అని అంటున్నవాడు ఐదు రొట్టెలు రెండు చేపలను తీసుకొని వచ్చినప్పుడు దేవుడు వాటిని ఆశీర్వదించి విర్రచి వడ్డించగా ఐదు వేల మంది భుజించి పన్నెండు గంపలు మిగిలినట్లు వ్రాయబడి. దేవునికి స్తోత్రములు కలుగునుగా. ఇవన్నీ కూడా ఆకాశం నుండి రాలలేదు ప్రియులారా. మన దగ్గర కొంచెం అమౌంటే ఉండవచ్చు, కొంచెం ధాన్యమే ఉండవచ్చు, కొంచెం ఆరోగ్యమే ఉండవచ్చు, కొంచెం బిజినెస్ ఉండొచ్చు, మన చదువు కూడా చాలా తక్కువ అయి ఉండొచ్చు, మన ప్రయత్నం కూడా చాలా తక్కువ అయి ఉండొచ్చు, మన విశ్వాసం కూడా చాలా తక్కువే ఉండొచ్చు, మన ప్రార్థన కూడా చాలా తక్కువే ఉండొచ్చు ప్రియులారా. అయితే మన భక్తిని, ప్రార్థనను, విశ్వాసమును మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవడం అది ఒక గొప్ప కాంతి, అది గొప్ప వెలుగు, అది గొప్ప తేజస్సుతో సమానం ప్రియులారా. మన దగ్గర ఏమున్నదో దానిని ఉందని మనం గ్రహించడమే గొప్ప కాంతి. దానిని దేవుడు ప్రకాశింపజేయబోతు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
ఈ డిసెంబర్ మాసంలో మన దగ్గర ఏమున్నదో దానిని దేవుడు దీవించబోతూ ఉన్నాడు. దానిని దేవుడు విస్తరింప చేయబోతూ ఉన్నాడు. దానిని వర్ధిల్ల చేయబోతూ ఉన్నాడు. దానిని దేవుడు పైకి లేవనెత్తబోతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఐదు రొట్టెలు రెండు చేపలు ఇవ్వడానికి ఒక గొప్ప విశ్వాసపూరితమైనటువంటి కాంతి ఆ చిన్న కుమారులోనికి వచ్చేసింది ప్రియులారా. ఆ కుమారుడు, పెద్దలందరూ మా దగ్గర లేవు మా దగ్గర లేవు అంటూ ఉన్నారు. కానీ చిన్న కుమారుడు నా యేసయ్య అడిగాడని చెప్పి ఎంతో ప్రేమతో, ఎంతో ఇష్టముతో, ఎంతో విశ్వాసముతో ఐదు రొట్టెలు రెండు చేపలను యేసయ్య చేతుల్లో పెట్టాడు ప్రియులారా. దేవుని చేతుల్లో పెట్టినందుకు ఐదు వేల మంది భుజించి పన్నెండు గంపలు మిగలడానికి గొప్ప ఆశీర్వాదం కలిగింది ప్రియులారా. అందుకే దేవుడి శుభదినాన నీలోని, నీ ఇంటిలోని, నీ దగ్గరే ఆశీర్వాదం ఉందని పరిశుద్ధాత్మ దేవుడు శుభదినాన మాట్లాడుతున్నాడు. చాలాసార్లు దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, కనిపెడుతూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో దేవుడిచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవుడిచ్చినటువంటి కృపలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవుడు పలుమారులు దేవుడుని నేను నీతో మాట్లాడినటువంటి ఆ సంగతిని ఒకసారి బయటికి తీయ అంటాడు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ఒకసారి బయటికి తీయ అంటాడు. నీ దగ్గరే ఆశీర్వాదం ఉంది అంటాడు. నీ దగ్గరే ప్రత్యక్షత ఉంది అంటాడు. అప్పుడు ఒకసారి ప్రార్థన చేసి, అవునయ్యా, నీవు ఇచ్చిన వాగ్దానం నా దగ్గర ఉంది, నీవు నాకు ఇచ్చినటువంటి విశ్వాసం నాలోనే ఉన్నది, నీవు ఇచ్చినటువంటి కృప నా దగ్గరే ఉన్నది, నీవిచ్చినటువంటి మేలులు ఆశీర్వాదములు నా దగ్గరే ఉన్నది. దేవుణ్ణి హెచ్చించడం వలన గొప్ప ఆశీర్వాదాన్ని ఎన్నో మారలు పొందుకున్నాం. చాలాసార్లు దేవుని సన్నిధికి దేవుని బిడ్డలు వచ్చినప్పుడు దేవుడు అనేక విషయాలు నా ద్వారా పలికి వారి జీవితాల్లో నెరవేరుస్తూ ఉన్నప్పుడు, కానొక సంవత్సరాన ఈ సంగతి మీరు చెప్పారమ్మా, చెప్పి మీరు మర్చిపోయారు, నేను కూడా మర్చిపోయాను, కానీ దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు అంటూ ఉంటారు. డిసెంబర్ మాసంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానములను, ఆశీర్వాదములను, కృపలను, దీవెనలను, ప్రత్యక్షతను, దేవుని ఎదుట నీవు చేసినటువంటి తీర్మానం జ్ఞాపకం చేసుకుని, ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చినటువంటి స్త్రీ ఇంట్లో ఏమున్నదో, సారెపతు స్త్రీ ఇంట్లో ఏమున్నదో, చిన్న కుమారుడు దేవుని దగ్గరకు వచ్చి ఐదు రొట్టెలు రెండు చేపలు యేసయ్య చేతిలో పెట్టగానే వీరి జీవితాల్లో దేవుడు చేసినటువంటి అనంతమైన ఆశ్చర్య కార్యములన్నింటినీ కూడా మన జీవితాల్లో కూడా దేవుడు చేయబోతున్నాడు.
వారు మర్చిపోయినట్టుగా నువ్వు కూడా మర్చిపోయావు. నీకు దేవుడు ఇచ్చినటువంటి కృపను, ఆశీర్వాదాన్ని, దేవుడు నీ ఇంటిలో ఉంచినటువంటి ఆశీర్వాదాన్ని, నీ ఇంట్లో ఉన్నటువంటి కొంచెాన్ని దేవుడు ఆశీర్వదించాలని దేవుడు చూస్తున్నాడు, విస్తరింప చేయాలని చూస్తున్నాడు, నీ కొరతలన్నీ తీర్చాలని ఆశపడుతున్నాడు, అప్పులన్నీ తీర్చాలని ఆశపడుతున్నాడు, సమృద్ధి అయిన ఆయన ఆశీర్వాదంతో నింపాలని దేవుడు చూస్తున్నాడు. ఈ డిసెంబర్ మాసంలో మిక్కుటమైనటువంటి ఆశీర్వాదముల చేత, శాంతి చేత, సమాధానం చేత మనల్ని సంతోషపరచాలని దేవుడు కోరుకుంటూ, ఎందుకంటే ఆయన భూమి మీదకి దిగి వచ్చినటువంటి సమయాన్ని, ఆ గడియను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మిక్కుటమైనటువంటి ఆనందం మనకు కలుగుతూ ఉన్నది ప్రియులారా. అలాగే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదమును జ్ఞాపకం చేసుకుంటే కూడా మిక్కుటమైన ఆనందాన్ని దేవుడు మనకి ఇవ్వబోతుంది. కాబట్టి ఈ డిసెంబర్ మాసంలో దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం నీ హృదయంలో, నీ ఇంటిలో, నీ పొలములో, నీ స్థలములో, నీ సంఘములో, నీ సమాజంలో, నీ కాలేజీలో దేవుడు నీకు ఇచ్చినటువంటి ఇది, అది చాలా చిన్నది కావచ్చు, దానిలో గొప్ప ఆశీర్వాదం ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు పడిపోయి పాపంలో పడి, శాపంలో పడి, అపవాదికి చోటు ఇచ్చి, లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన ఆలోచనల చేత దేవుని యొక్క కృపను, ఆశీర్వాదాన్ని మర్చిపోయి భూమిలో దాచిపెట్టినటువంటి తలాంతు వలె ఉంటూ ఉన్నావే. శుభదినాన దేవుడు మేల్కొనమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. గడిచిన పదకొండు నెలలు దేవుడు ఎట్లు కాచి కాపాడాడో ఈ పన్నెండవ మాసంలో మిక్కుటమైనటువంటి ఆశీర్వాదపు జల్లులు నీ మీదికి రావాలని దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు సంపూర్ణ ఆరోగ్యమును, స్వస్థతను, విడుదలను, అలాగే వివాహ విషయంలో, జాబ్ విషయంలో, ఎగ్జామ్ విషయంలో, ఆత్మీయ జీవితంలో, ప్రార్థనా జీవితంలో, విశ్వాసంలోను, అన్ని విషయంలో దేవుని కొరకు బలమైన సాక్షిగా ఉండునట్లుగా దేవుడు గొప్ప కృపను నీకు చూపించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మనకు దేవుడు ఇచ్చినటువంటి స్వాస్థ్యమును, ఆశీర్వాదమును జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి మహిమ తెచ్చే వారముగా ఈ మాసంలో మనం వర్ధిల్లునట్లు పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృపను మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత తృప్తిపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. శుభదినాన ఈనాటి షూటింగ్ కార్యక్రమం దీవెనకరంగా మీరు జరిగించినందుకే స్తుతిస్తూ ఉన్నాను. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నా. నిజముగా తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఆశీర్వాదాలను చాలాసార్లు మేము మర్చిపోతూ ఉన్నాం, కృపను మర్చిపోతూ ఉన్నాం, మాకు ఇచ్చిన వాగ్దానములను మర్చిపోతూ ఉన్నాం. ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చినటువంటి స్త్రీ ఇంట్లో నూనె కొండ ఉన్న సంగతి కూడా ఆమె మర్చిపోయింది.
అది తక్కువ అని అంచనా వేసుకున్నది. దానిలోనే ఆశీర్వాదం ఉన్నదని మీరు జ్ఞాపకం చేశారు. కోట్లాది వందనాలు. సారెపతు పటేడు పిండి కొంచెం నూనెను మీరు ఆశీర్వదించినట్టు, ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించారు. ఈ మాసంలో మికుటమైనటువంటి మీ మేలులు దీవెనల ఆశీర్వాదం మేము అనుభవించినట్లు పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మా అందరి కొరతలు తీర్చే దేవుడు మీరే, మనశ్శాంతినిచ్చే దేవుడు మీరే. మీ లేఖనంలో సెలవిచ్చినట్లుగా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమని సెలవిచ్చిన తండ్రి మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు మీ హస్తములకు అప్పగిస్తారు. వారి కొరతలన్నీ మీ కృపలో తీర్చబోతున్నందుకు స్తోత్రాలు. అవసరతలు అక్కరలు తీర్చినందుకు స్తోత్రాలు. ఆరోగ్యాలు ఇచ్చినందుకు స్తోత్రాలు. మ్యారేజ్ సెటిల్ చేసినందుకు స్తోత్రాలు. విద్యాబుద్ధుల్లో కృపనిచ్చినందుకు స్తోత్రాలు. సంతానం ఇచ్చి సంతోషపరిచినందుకు స్తోత్రాలు. మీ ప్రేమను రుజువు చేసినందుకు స్తోత్రాలు. మీ ఆశీర్వాదాలు కుమ్మరించినందుకు స్తోత్రాలు. స్వస్థత ఇచ్చినందుకు స్తోత్రాలు. హల్లెలూయా రాజా, మీ స్తోత్రాలు. శుభదినాన ఈ దినం బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలందరికీ దీవెనిచ్చినందుకై స్తుతిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తున్నా. వారి ప్రయాణాలు రాకపోకల్లో మీ తోడుంచండి రాజా, మీ స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా మీరు వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదమును మీ బిడ్డలు గ్రహించే కృపనిచ్చి మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.